అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెంలో నిర్మించిన ఎర్రకాలువ ప్రాజెక్టు మిగులు భూములు పేదలకు పంచాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మీ వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం టి నర్సాపురం మండల పరిధిలోని పేదలతో కలిసి ప్రాజెక్టు మిగిలి భూములలో కొబ్బరి మొక్కలు నాటిన వెంకటేశ్వర్లు ఉద్యమాలకు పిలుపునిచ్చారు. వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మానుకొండ జీవరత్నం, అందుగుల ప్రభాకర్, జసూర్యకిరణ్, బొడ్డురాంబాబు, యాగంటి సీత, దానియేలు, ముత్యాలమ్మ పాల్గొన్నారు.
ఏ రవి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఎర్రకాలువ రిజర్వాయర్ మిగులు భూములు పేదలకు సాగు హక్కు కల్పించాలని చెప్పి సుదీర్ఘకాలంగా ఉద్యమాలు సాగిస్తూ ఉన్నాం. జంగారెడ్డిగూడెం, టీ నరసాపురం మండలాల్లో ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ మిగులు భూములు ఎవరైతే ప్రభుత్వానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భూములు అమ్మారో ఆ భూస్వాములే అక్రమంగా ఈ రోజుకి కూడా అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ పరిహారం పొంది బయట భూములు కొనుక్కున్నారు. ఇక్కడ ఈ భూములు కూడా సాగు చేసుకుని అనుభవిస్తూ ఉన్నారు. ఇది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళని భూముల నుంచి తొలగించి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ఏ పోలవరం, చిన్నవారిగూడెం, టీ నరసాపురం మండలాలకు సంబంధించినటువంటి గ్రామాల్లో ఉన్న పే పేదల ప్రజానీకానికి, దళితులు, గిరిజనుల ప్రజానీకానికి వాళ్ళకి సాగు హక్కు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని అనేక మార్లు అడిగినప్పటికీ చూస్తాం చేస్తామని చెప్పడం చెప్ చేయడం తప్ప మరొక ఏమీ చేయటం లేదు. రెండో ప్రక్కన భూస్వాములకు అనుకూలంగా కూడా చాలా సందర్భాల్లో అధికారులు ఇక్కడికి వచ్చి వాళ్ళకే ఈ భూమి చెందుతుందనే పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో పక్కన పోలీసులు కూడా ఇక్కడ ఏమాత్రం అవసరం లేకపోయినా ఇక్కడికి వచ్చి జోక్యం చేసుకుని పోలీసులు అక్రమ కేసులు బనాయించే దానికోసం కూడా చేస్తూ ఉన్నారు. ఈ తప్పుడు పద్ధతులు మానుకుని ఎక్కడైనా చట్ట ప్రకారంగా ఈ భూములు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకే చెందేలాగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇప్పుడు దీనికి నాందిగా ఇంతకుముందే మేము భూ పోరాటం ప్రారంభించి ఇప్పుడు ఇక్కడ కొబ్బరి మొక్కలు నాటుతూ ఉన్నాం. ఈ కొబ్బరి మొక్కల్ని మేము సురక్షితంగా చూసుకుంటాం. దీని మీద ఎవరైనా చేయేసి దీన్ని పేకాలని చూస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక భూస్వాములకి హెచ్చరిస్తా ఉన్నాం, ఖబర్దారు, ఈ భూ ఈ మొక్కలు ఏ ఒక్కదానికి మీరు హాని చేసిన ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. ప్రభుత్వం ఎప్పుడైనా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.